ఈరోజు తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు తమ్ముడు మైపతి అరుణ్ కుమార్ మాట్లాడతాడు. తమ్ముడు, నన్ను చూస్తే నువ్వు గుర్తుపడతావు, నీ అక్రమాలు అన్నీ నాకు తెలుసు. ఈ తాటికోలు తాటి వెంకటేశ్వర్లు ఆ రోజు ఎస్టీ చైర్మన్ గా ఉన్నప్పుడు నీ అక్రమాలు, నీ ఆగడాలు ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించుకొని బిడ్డ, ఈరోజు భద్రాచలం మహాసభలో, ఆదివాసుల మహాసభలో మా లంబాడి ఆడవాళ్ళని పందులతో పోలుస్తావా? నాలుక చీరుతా బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఈరోజు నువ్వు ప్రభుత్వ గిరిజన సంక్షేమ పథకాల్లో అక్రమాలు చేసి బురద పందిలాగా, పంది కొక్కులాగా తిని ఈరోజు బలిసి నువ్వు మాట్లాడుతున్నావా? ఒక మానసిక మదమెక్కిన మానసిక రోగి లెక్క మాట్లాడుతున్నావా?